ఇంట్లో మనకి లక్ష రూపాయలు బీరువాలు, నా ఇల్లు డ్యామేజ్ కూడా అయింది సార్. పోతే ఎవరో పదివేలు అంటున్నారు. పదివేలు అసలు ఎట్లా గిడుతుంది ఏంటని చెప్పేసి అదొక సమస్య సార్. ఇంట్లో తినడానికి లేదు, ఉండటానికి లేదు. డబ్బుకాడు మంచాలు, కూలర్లు, బీరువా మొత్తం పోయింది సార్. బట్టలు మొత్తం ఎర్ర మట్టితో పాడైపోయి ఉన్నాయన్నమాట. మరి అలాంటి స్థితిగతుల్లోంచి నేను మున్సిపాలిటీ వ్యాన్ తోలితేనే జీతం, లేకపోతే జీతం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇదంతా పూనుకోవాలంటే మళ్ళీ ఒక లక్ష రూపాయలు అప్పు చేస్తే కానీ దీనికి ముందుకు వెళ్ళలేమన్నమాట. అది పరిస్థితి సార్.
మంచినీళ్ళు అవన్నీ వస్తున్నాయా?
మంచినీళ్ళు ఇంతవరకు రాలేదు సార్.
ట్యాపులు రాలా?
ట్యాపులు అంటే వస్తున్నాయి మామూలుగా, ఇవి బాగలేదంటున్నారు తాగుదామంటే.
వాటర్ బాగాల?
వాటర్ బాగలేదన్నారు, అందు గురించి తాగల.
అంటే మామూలు పంపించే
మామూలుగా పై పై తెస్తున్నారు వాళ్ళు. అది పరిస్థితి సార్.
ఇప్పుడు మరి మీకు బట్టలు కానీ అన్ని పాడైపోయినాయా?
మొత్తం లేవు సార్ అసలుకి. లేకే కొద్ది ఇంట్లో నాలుగు చొక్కాలు ఏరుకొని తీసుకుని వెళ్తున్నాను సార్.
ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో మా బాబు, నేను, మా ఆడవాళ్ళు ఉంటాను సార్.
అందరికీ అన్ని ఏమీ లేవు.
అసలుకి ఏమీ లేవు సార్. ఈ పక్కనే సార్, ఈ ఊడే హాస్పిటల్ పక్కనే నా ఇల్లు.